వాడిని బహిష్కరించాలి, లేకపోతే వాడిని ఎందుకు బహిష్కరించినారు? వాడు ఊర్లోకి వస్తే వాడిని పంచిప్పి కొడతాం. పోలీసులు చెప్తున్నా ఇప్పుడే. ఏం బహిష్కరించండి, చేయలేదా? You want the record? ఏ దానికి బహిష్కరించారు వాడిని? పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని. నీకు పోలీసులు ఉన్నారు, ఫ్రాక్షన్ చేసినారు. మాటలు ఈ మాటలు అవి దా, పంచ. ఎందుకని మంచి డ్రాయర్ వేసుకోండు, నీకు ఉంది అది డ్రాయర్ వేసుకోవని. ఏడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య. సమయ డ్రాయర్ వేసుకోండి రా, ఖచ్చితంగా కొడతారు తాడిపత్రి వాళ్ళు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్షన్ చేయి, చేస్తా ఉన్నావు కదా.